Praise lord. స్త్రీలు కనిన వారిలో గొప్ప వాడిని కనిన ఎలిజబెత్ గురించి మనం ఈరోజు చదువుకుందాము. మనము కొత్తగా కొనియాడబడిన స్త్రీల బుక్ చదువుతున్నాం కదా, జయపాల్ గారు రాసిన బుక్లో నుంచి. ఇందులో ఎలిజబెత్ గురించి చదువుకుందాం. యూదయా దేశపు రాజైన హేరోదు దినములలో అబీయా తరగతిలోనున్న జెకర్యా అను ఒక యాజకుడు ఉండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతి. ఆమె పేరు ఎలిజబెతు. ఎలిజబెతు అనగా దేవుని ఆరాధించినది అని అర్థం. ఈమె పేరుకు తగినట్లే దేవుని ఆరాధించేందు, ధర్మశాస్త్రాన్ని ధ్యానించేందు ఆసక్తి కలిగి ఉండెను. ఈమె తన భర్తతో పాటు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున నడుచుకొనుచు దేవుని దృష్టికి నిరపరాధులుగా, నీతిమంతురాలుగా ఉండెను. ఈమె అహరోను కుమార్తెలలో ఒకటి, యాజక కుటుంబానికి చెందినదిగాను లేవి వంశస్థురాలుగాను ఉన్నది. చిన్న వయసు నుండే దేవుని వాక్యమును ఎరిగినదిగాను ధర్మశాస్త్రమును ధ్యానించినదిగాను ఉండెను. అయినను దేవుని సన్నిధిని ఎప్పుడూ చులకన చేయక ఆయన యందు భయభక్తులు కలిగి ఉండెను. ఈనాడు అనేకులు బాల్య దినముల యందు నుండే భక్తిగా ఉండినను భక్తిగల కుటుంబాల్లో దేవుని ఆశీర్వాదాలతో పెరిగి పెద్దవారైనను లోతైన రక్షణను, దేవునితో సరైన సహవాస బాంధవ్యాలను కలిగి ఉండుట లేదు. దేవుని కార్యాలను ఆచారంగా అలవాటుగా అనుసరిస్తూ అంతరంగ శుద్ధిని, అనుసరణాయుక్తమైన భక్తిని కలిగి ఉండుట లేదు. కానీ ఎలిజబెతు తన భక్తిని కాపాడుకొనుచు ఒక యాజకునికి భార్యగా ఉండుటకు ఇష్టపడెను. యాజకుని భార్యగా తన భర్తతో కలిసి ధర్మశాస్త్ర విధులను అనుసరించెను. తానెంతో ధన్యురాలనని, తనకెంతో గొప్ప భాగ్యాన్ని దేవుడిచ్చునని ఉల్లసించెను. అయితే ఎలిజబెతు గొడ్రాలై ఉండెను. పిల్లలు లేని కొరత ఆమెను ఎంతో కృంగదీర్చి ఉండును. బహుకాలము కనిపెట్టినను ఆమె గర్భం తెరవబడలేదు. ఆ దినములలో పిల్లలు లేని స్త్రీలను ప్రజలు నీచముగా, హీనముగా ఎంచేవారు. సూటిపోటి మాటలతో బాధ పెట్టేవారు. ఆయనను కృంగిపోని ఎలిజబెతు ఓర్పును సహనమును నేర్చుకుని విశ్వాసమును కాపాడుకొనెను. దేవుని విషయాల యందు నిర్లక్ష్యత చూపలేదు. పిల్లలు పిల్లల్నిమ్మని భర్తను వేధించలేదు. బాధపడుతూ కూర్చోలేదు. కానీ ప్రభు యొక్క సకల ఆజ్ఞల చొప్పున ముందుకు సాగుతూ దేవుని యందు విశ్వాసముంచెను. వారిద్దరూ బహుకాలం గడిచిన వృద్ధుగా ఉన్నప్పటికీ ఎలిజబెతు అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే దేవుని యందు విశ్వాసముంచి విశ్వాస పితరులైన అబ్రహాము శారాలు ప్రభుచే దీవించబడిన విధముగా గుర్తు చేసుకొనెను. అయితే శారా వలె తొందరపడక దేవుని యందు విశ్వాసముంచెను ఎలిజబెత్. ఈనాడు అనేకులు దేవుని చిత్తం కొరకు, ఆయన ఇచ్చు వాటి కొరకు కనిపెట్టక తమ సొంత మార్గాలను అనుసరించి సొంత ప్రయత్నాలతో ఇస్మాయిల్ వంటి అనవసరమైన వ్యక్తులను సంపాదించుకొంచున్నారు. అయితే ఎలిజబెత్ అట్టి మార్గాలను అనుసరించక దేవుని సన్నిధిలో కనిపెట్టి ఆయన చిత్తాన్ని తన ఇష్టంగా మార్చుకుంది. దేవుడు ఇచ్చే బహుమానాల కంటే దేవుని గొప్ప భాగ్యంగా ఎంచుకుంది.
అయితే దేవుడినే గొప్ప భాగ్యంగా ఎంచుకుంది. అయితే ఒకనాడు యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేయుటకు జకరియా దేవాలయంలోనికి వెళ్ళగా అప్పుడు అతనితో దూత, జకరియా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కన్ను, అతనికి యోహాను అని పేరు పెట్టుదు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన గల్ తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీయులలో అనేకులకు ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. యోహాను కంటదని చెప్పాడంట. ఎవరికి? జకరియాకు ఎలిజబెత్కి యోహాను పుడతానని దూత వచ్చి చెప్పిందంట. మరియు అతడు తండ్రుల హృదయాలను పిల్లలు తట్టున తట్టునకును అవివే అవిధేయులను నీతిమంతుల జ్ఞానం అనుసరించుటను త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషించెదరు. అందుచేత.